ఆదివారం భువనగిరి మండల పరిధిలోని అన్నాజిపుర గ్రామం మహాసభల జయప్రదం కోరుతూ వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించినారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ మాట్లాడారు.
ఆదివారం భువనగిరి మండల పరిధిలోని అనాజీపురం గ్రామం మహాసభల జయప్రదం కోరుతూ వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ మాట్లాడుతూ జిల్లా సమగ్ర అభివృద్ధిలో ప్రజల పక్షాన సమరశీలంగా ఉద్యమించింది సిపిఎం ఎర్రజెండా అని అన్నారు. ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా నాటి నుండి నేటి వరకు ఎర్రజెండా నాయకత్వంలో పోరాడినామని అన్నారు. జిల్లాలో విద్య, వైద్యం, ఉపాధి ప్రాజెక్టులు పూర్తి కావాలంటే ప్రజలు ఎర్రజెండాను హక్కున చేర్చుకొని ఆదరించి పోరాటాలలో కలిసి రావాలని కోరారు. ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో చౌటుప్పల్ పట్టణంలో సిపిఎం జిల్లా మూడవ మహాసభలు నిర్వహిస్తున్న సందర్భంగా పదిహేనున నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభలో జిల్లా సమస్యలపై సమరభేరి మోగిస్తామని ఈ బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా సిపిఎం పార్టీ పొలిటి బ్యూరో సభ్యులు బివి రాఘవులు, మాజీ పార్లమెంట్ సభ్యులు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, మాజీ శాసనమండలి సభ్యులు సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు చెరుపల్లి సీతారాములు, మాజీ శాసనసభ్యులు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డితో పాటు జిల్లా నాయకత్వం పాల్గొంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు దయాల నరసింహ, మండల కార్యదర్శి పల్లెర్ల అంజయ్య, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు గునుగుండ్ల శ్రీనివాస్, సిపిఎం మాజీ మండల కార్యదర్శి బొల్లెపల్లి కుమార్, గ్రామ శాఖ కార్యదర్శి అబ్దుల్లాపురం వెంకటేష్, వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్షులు బొల్లెపల్లి కిషన్, సిపిఎం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా మూడవ మహాసభలు ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు మూడు రోజుల పాటు పోరాటాల పురిటిగడ్డ చౌటుప్పల పట్టణంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా భువనగిరి మండలం అనాజీపురం గ్రామంలో పోస్టర్ ఆవిష్కరణ చేస్తూ ఉన్నాం. పదిహేను తారీఖు నాడు వేలాది మందితోటి చౌటుప్పల పట్టణంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ బహిరంగ సభను జయప్రదం చేయాలని అన్ని వర్గాల ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పదిహేను తారీఖు నాడు బహిరంగ సభకు సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు, సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ చెరుపల్లి సీతారాములు గారు, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ జూలకంటి రంగారెడ్డి గారు, జిల్లా నాయకత్వము పెద్ద ఎత్తున పాల్గొంటున్న పరిస్థితి ఉంది. సిపిఎం పార్టీ ఈ మూడు సంవత్సరాల కాలంలో యాదాద్రి భువనగిరి జిల్లాలో అనేక సాగు తాగునీరు సమస్యలపైన, రైతాంగ సమస్యలపైన, వ్యవసాయ కూలీల సమస్యలపైన, వృత్తిదారుల సమస్యలపైన, సంఘటిత అసంఘటిత కార్మికుల సమస్యలపైన అనేక ఉద్యమాలు చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రధానంగా ఈ మూసీ జలాలకు ప్రత్యామ్నాయంగా గోదావరి తెచ్చి ఈ అనాజిపురం చెరువును మంచినీళ్లతో రిజర్వాయర్ చేస్తే అనాజిపురం చెరువు నుంచి కిందికి ఒక ఆరేడు మండలాలకు సాగునీరు అందించడానికి అవకాశం ఉందని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ మహాసభలలో ఈ రైతాంగ సమస్యల మీద, ప్రాజెక్టుల సమస్యల మీద పోరాటాలు రూపొందించబోతున్నాం కాబట్టి తెలియజేయాలని సిపిఐఎం పార్టీగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.